This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 132. తాన్యాన్ని చూసి రాజశేఖర్ ఎలా రెస్పాండ్ అయ్యాడు? మహర్షి డేవిడ్ మధ్య ఏం జరిగింది తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్తో పాటు హైప్ కూడా ఇచ్చి పాయింట్స్ అందచేయండి.
అదిగో మన గౌతమ్ వచ్చాడట్టుంది, వెళ్ళి చూడు అంటాడు రాజశేఖర్ గారు. బయట గౌతమ్ తాన్యాతో కలిసి కారు దిగి నవ్వుతూ లోపలికి వస్తుంటారు. సరేనండి అని చెప్పి సుచరిత బయటికి వస్తుంటుంది. రాజశేఖర్ గారిని చూడబోతున్నందుకు తాన్యా కూడా సంతోషంగా లోపలికి రాబోతుంటే గౌతమ్ తన చేయి పట్టుకొని ఒక్క నిమిషం ఆగు డెవిల్ అని అంటాడు. ఏంటి గౌతమ్ అని అడుగుతుంది ఆగిపోయి. నువ్విక్కడ చాటుగా ఉండు, నేను లోపలికి వెళ్ళి మా అమ్మని నాన్ని రిసీవ్ చేసుకుని తర్వాత సర్ప్రైజ్గా నిన్ను వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తాను అంటాడు. సరే గౌతమ్ అంటుంది నవ్వుతూ. ఇలా పక్కకురా అని చెప్పి తాన్యాని ఓ పక్కగా నిలబెట్టి వెంటనే వచ్చి నిన్ను తీసుకెళ్తాను అని తన చెంప మీద చేపెట్టి చెప్పి లోపలికి వెళ్తుంటాడు. సుచరిత గౌతమ్కి ఎదురొచ్చి రా నానా, నీకోసమే ఎదురు చూస్తున్నాము అని అంటుంది కొడుకు వచ్చినందుకు సంతోషపడుతూ. లవ్ you మా అంటూ తల్లిని హక్ చేసుకుని త్వరగా నాన్నని చూడాలి పదా అంటూ తల్లి భుజం చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకుని వెళ్తాడు. అప్పటికే రాజశేఖర్ గారు కొడుకుని చూడాలనే సంతోషంతో హ్యాండ్స్తో వీల్ చైర్ని మూవ్ చేసుకుంటూ వస్తుంటాడు. గౌతమ్ లోపలికొచ్చి చాలా రోజుల తర్వాత తండ్రిని డైరెక్ట్గా చూసి సంతోషపడుతూ నానా అంటూ వెళ్ళి తండ్రి దగ్గర మోకాల మీద వాలి తండ్రిని పరీక్షగా చూస్తూ అప్పటికి ఇప్పటికీ చాలా కోలుకున్నారు నానా, thank God అంటాడు సంతోషంతో నవ్వుతూ. కొడుకుని చూస్తున్న సంతోషంతో రాజశేఖర్ గారు కూడా కొడుకు తల మీద చేపెట్టి నిమురుతూ ఎన్నాళ్ళైంది గౌతమ్ నిన్ను చూసి అని కొడుకు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. చాలా రోజుల తర్వాత తండ్రి ప్రేమను పొందుతున్న గౌతమ్కి కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతూ కన్నీళ్ళు వస్తుంటాయి. పైకి లే గౌతమ్ అంటూ గౌతమ్ చేతులు పట్టుకొని రాజశేఖర్ గారు పైకి లేపుతాడు. ఒడ్డు పొడవు మంచి పర్సనాలిటీతో అందంగా కనిపిస్తున్న కొడుకును చూసి ఆనందపడుతూ నువ్వు కూడా అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయావు గౌతమ్ అని అంటాడు.
గౌతమ్ బదులుగా చిరునవ్వు నవ్వుతుంటాడు. సుచరిత కూడా ఆ తండ్రి కొడుకుని చూసి సంతోషపడుతూ, ఇంతకీ మాకు ఇస్తానన్న సర్ప్రైజ్ ఏంటి గౌతమ్ అని అడుగుతుంది. ఇస్తానమ్మా, నాన్నకు మాత్రం అది ఫుల్లీ సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఆ సర్ప్రైజ్ ఏంటో తీసుకొని వస్తాను, వెయిట్ చేయండి అని చెప్పి గౌతమ్ బయటికి వెళ్తుంటాడు. ఏమై ఉంటుందండి అది అని అడుగుతుంది సుచరిత ఆతృత ఆపుకోలేక. ఇప్పటి వరకు వెయిట్ చేశాం, ఈ కాసేపు వెయిట్ చే సుచరిత, అదేంటో చూద్దాం అంటాడు రాజశేఖర్. వాళ్ళిద్దరూ అలా అనుకుంటూ ఉండగానే గౌతమ్ డెవిల్ భుజం చుట్టూ చేవేసి వారికి ఎదురుగా తీసుకొస్తాడు. తాన్యాని చూడగానే రాజశేఖర్ గారు ఆశ్చర్యపోవడం వంతవుతుంది. కానీ సుచరిత మాత్రం తనని ఎప్పుడూ చూడలేదు కాబట్టి ఎవరు ఈ అమ్మాయి అన్నట్టుగా ఉంటుంది. రాజశేఖర్ని చూసిన సంతోషంతో తాన్య నవ్వుతూ గౌతమ్తో కలిసి దగ్గరికి వస్తుంటుంది. అమ్మ తాన్య, నువ్వా అని అంటాడు రాజశేఖర్ గారు సంతోషంతో ఆశ్చర్యపోతూ. భర్త నోటి వెంట తాన్య అని పేరు వినపడగానే, తాన్య అంటే ఈ అమ్మాయా, మరి తను గౌతమ్కి ఎలా తెలిసి ఉంటుంది అనే ఆలోచనలో ఉండిపోతుంది. వాళ్ళిద్దరూ అలా రావడం చూసి రాజశేఖర్ గారు సంతోషపడుతుంటారు. తాన్య దగ్గరికొచ్చి మోకాల మీద వాలి వారి కాళ్ళకి నమస్కరిస్తుంది. లేమ్మా అంటూ రాజశేఖర్ గారు తాన్య తల మీద చేపెట్టి పైకి లేపుతాడు. చాలా రోజులైంది సార్ మిమ్మల్ని చూసి అంటుంది తాన్య. అవునమ్మా అని, అసలు తాన్య నీకెలా తెలుసు గౌతమ్ అని అడుగుతాడు. మీరు హాస్పిటల్లో ఉండేసరికి నేను అప్పుడప్పుడు కాలేజ్కి వెళ్ళేవాణ్ణి కదా నాన్న, అలా ఈ డెవిల్ పరిచయమైంది. కొట్లాటతో మొదలైన మా పరిచయం కాస్త ఇప్పుడు ప్రేమగా మారిపోయింది. మీకు ఇష్టమైన స్టూడెంట్ని పెళ్లి చేసుకుంటున్నానని చెప్పడానికి తనతో కలిసి వచ్చి మీకు సర్ప్రైజ్ ఇచ్చాను అని అంటాడు. గౌతమ్ మాటలకు రాజశేఖర్ గారు సంతోషపడుతూ భార్య వైపు చూస్తాడు. సుచరిత కూడా భర్తతో ఆనందాన్ని పంచుకుంటూ, ఇంకేంటండి, తాన్యాని కోడలుగా తెచ్చుకోవాలని మీ కోరిక నెరవేరుతుంది కదా అని అంటుంది. సుచరిత మాటలు గౌతమ్ తాన్యాకి అర్థం కానట్టుగా చూస్తుంటారు. ఏంటమ్మా నువ్వనేది అని అంటాడు గౌతమ్. తాన్యాని కోడలుగా తెచ్చుకోవాలని ఉంది అని ఇంతకు ముందే మీ నాన్నగారు నాకు చెప్పార్రా. ఇక మీ నాన్నగారు ఆ విషయం గురించి ఎక్కువ కష్టపడకుండా ఇలా తాన్యాని తీసుకుని వచ్చావు, నిజంగానే ఇది మాకు పెద్ద సర్ప్రైజ్ అంటూ తాన్యా గురించి తనకి రాజశేఖర్కి మధ్య జరిగిన సంభాషణ గురించి చెప్తుంది. అది విని ఈ ఇద్దరు సంతోషంతో ఆశ్చర్యపోతుంటారు.
నిజమా సార్? నన్ను మీ కోడలుగా చేసుకోవాలని అప్పటినుంచి అనుకుంటున్నారా అని అడిగింది తాన్య. అవునమ్మా, ఇండియా వచ్చాక నేను కలుద్దామని ఆలోచనలో ఉన్నాను, కానీ ఇక నువ్వే ఇక్కడికి వచ్చేశావు అంటాడు రాజశేఖర్ గారు సంతోషపడుతూ. అది విని తాన్య నవ్వుతూ గౌతమ్ వైపు చూస్తుంది. గౌతమ్ మొహం కూడా 100 లైట్ల వెలుగులా వెలిగిపోతుంటుంది. సుచరిత తాన్య దగ్గరికి వచ్చి తన మొహాన్ని చేతిలోకి తీసుకుని మహాలక్ష్మిలాగా ఉన్నావమ్మా అంటూ నుదుటిన ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంటుంది. Thank you madam అని అంటుంది తాన్య నవ్వుతూ. ఏ డెవిల్, ఇంకా మేడం సారేంటి, ఆంటీ అంకుల్ అని పిలువు అని అంటాడు గౌతమ్. అవునమ్మా, నువ్వు మేడం అని పిలిస్తే ఏదో పరాయిదానిలాగా పిలిచినట్టుగా ఉంది. ఇక మేము నీకు అయిన వాళ్ళమే కదా, అలా పిలవకు అని అంటుంది సుచరిత తన తల నిమురుతూ. Thank you aunty అంటూ తాన్య సుచరితని హక్ చేసుకుంటుంది. ఇద్దరు ఎప్పుడు తిన్నారో ఏంటో, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, భోజనం చేదురుగాని అని అంటుంది సుచరిత. అలాగే ఆంటీ అని అంటుంది తాన్య. పద డెవిల్, నీకు రూమ్ చూపిస్తాను అని చెప్పి గౌతమ్ తాన్యాని తీసుకుని వెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరినీ ప్రేమికులుగా చూస్తున్న రాజశేఖర్ గారు గతంలోకి వెళ్ళి జీవనతో ప్రేమలో ఉన్నప్పుడు తనకున్న మధుర జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధపడుతూ, నన్ను మోసం చేయకుండా ఉండాల్సింది జీవన అనుకుంటూ కంటతడి పెట్టుకుంటూ ఉన్నాడు. తాన్య అమెరికా చేరుకున్నట్టుగా పెట్టిన మెసేజ్ చూసి అవంతి సంతోషపడుతూ, హమ్మయ్యా, గౌతమ్ తాన్య అమెరికా చేరుకున్నారు. రాజశేఖర్ గారు ఎలా ఉన్నారో, నేను కూడా వారిని చూసి చాలా రోజులవుతుంది. గౌతమ్తో నాకు స్నేహం ఏర్పడిందంటే వారి కారణంగానే అని అనుకొని, ఇంతకీ మహర్షి గారు వాళ్ళ నాన్నగారితో వెళ్ళి చాలాసేపు అవుతుంది, ఇంకా ఇంటికి రాలేదేంటి? ఎందుకో తెలియదు కానీ మహర్షి గారు వాళ్ళ నాన్నగారి మీద చాలా కోపంగా ఉన్నారు. వచ్చాక ఆ కోపం దేనికో అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ మహర్షి కోసం ఎదురు చూస్తుంటుంది. డేవిడ్ని కారులో ఎక్కించుకొని వెళ్తున్న మహర్షి కోపంగా డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చున్న డేవిడ్ పొగ్గరగా నవ్వుతూ, నా కోడలు చేతి కాఫీ కూడా తాగనివ్వకుండా నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు my dear son అని అడుగుతాడు. వాడి మాటలకు సమాధానం చెప్పకుండా మహర్షి ఆవేశంగా డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు.
మరి కాసేపటికి కార్ని సిటీ నుంచి అవుట్కట్కి తీసుకొచ్చి ఎవ్వరూ లేని ఓ నిర్మానుష ప్రదేశంలో ఆపుతాడు. మహర్షి కార్ దిగి వాడి వైపు వచ్చి వాడి షర్ట్ కాలర్ పట్టుకొని దిగు అంటూ వాడిని దింపుతాడు. ఈ తండ్రి మీద నీకు అంత కోపం ఎందుకు మహర్షి? నా మీద అంత కోపం పెంచుకోవటం మంచిది కాదు నానా. ఎంతైనా నేను నీ కన్న తండ్రిని కదా అంటూ హేళనగా మాట్లాడుతూ ఉండగా, ముందు నీ సోది ఆపి ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు అంటాడు మహర్షి. ప్రైమ్ మినిస్టర్ నాకు ఆతిథ్యం ఇవ్వడానికి ఇన్వైట్ చేశారు. ఎలాగో ఇండియా వచ్చాను కదా అని ఫోటోలో తప్ప బయట ఎప్పుడూ చూడని నా కోడల్ని చూద్దామని వచ్చాను. నిజానికి నీ పెళ్ళాం ఫోటోల కంటే బయట ఇంకా అందంగా ఉంది మహర్షి. బిజినెస్లో పెడితే తనతో భలే సంపాదించుకోవచ్చు అని అంటూ ఉండగానే మహర్షి ఆ మాటలు భరించలేనట్టుగా అసహ్యంగా చూస్తూ షర్ట్ లోపల పెట్టుకున్న రివాల్వర్ తీసి వాడికి గురి పెడతాడు. వాడు ఆ గన్ చూసి షాక్ అవుతుంటాడు. మా అమ్మ జీవితాన్ని నాశనం చేసింది కాకుండా ఇప్పుడు నా భార్య గురించి కూడా చెడుగా మాట్లాడుతున్న నిన్ను బతకనిస్తే నా అంత తెలివి తక్కువైన వాడు ఇంకొకడు ఉండడు. నీ చావుని నువ్వే వెతుక్కుంటూ వచ్చావు, చావు అంటూ మహర్షి వాడికి గన్ గురిపెడతాడు. అప్పటి వరకు గన్ చూసి షాక్ అవుతున్నట్టుగా నటించిన డేవిడ్ రాక్షసంగా నవ్వుతూ ఉన్నాడు. వాడు కాస్త కూడా భయపడకుండా అలా నవ్వడం చూసి మహర్షి ఆశ్చర్యపోతుంటాడు. వాడు ఇంకా ఇంకా నవ్వుతుంటే వాడి నవ్వులో ఉన్న మర్మం మహర్షికి అర్థం కావడం లేదు. వాడు మహర్షి చేతిలో ఉన్న గన్ నిర్లక్ష్యంగా పక్కకు నెట్టి, ఇలాంటివన్నీ నా జీవితంలో ఎన్ని చూడలేదనుకున్నావు మహర్షి. నేను అంత ఈజీగా నీ గన్కి గురయ్యేంత తెలివి తక్కువ వాడినని ఎలా అనుకున్నావు అని అడుగుతాడు. వాడి మాటల్లోనూ వాడి కళల్లోనూ కనిపిస్తున్న కాన్ఫిడెంట్ చూసి మహర్షి ఆశ్చర్యపోతుంటాడు. ఒకప్పుడు సందుల్లో గొంతుల్లో బ్రోకర్ బిజినెస్ చేసుకుంటూ ఉండే ఈ డేవిడ్ ఈరోజు ఒక ప్రధాన మంత్రితో ఆతిథ్యానికి పిలిపించుకునే స్థాయికి వచ్చానంటే ఇలాంటివన్నీ నేను ఎన్ని దాటుకొని ఈ పొజిషన్కి వచ్చి ఉంటానో తెలుసుకో అంటాడు గర్వంగా.
నువ్వు ప్రధానమంత్రితో పిలిపించుకునే పొజిషన్కి రావచ్చు, కానీ ఈ మహర్షి చేతిలో నీ చావు తప్పదు అంటూ మహర్షి కోపంగా గన్ మళ్ళీ వాడికి గురిపెట్టి వేలుని ట్రిగర్ మీద తీసుకువెళ్ళి నొక్కబోతుండగా, నన్ను చంపితే నేను చస్తానేమో కానీ నా చావుకి నువ్వు అంతకంటే ఎక్కువ నష్టపోతావు మహర్షి అని సీరియస్గా చెప్పాడు. నేను నష్టపోవడం ఏంటి? ప్రాణాలు కాపాడుకోవటానికి వేషాలు వేస్తున్నావా అని అడుగుతాడు మహర్షి గన్ వాడికి సూటిగా పెట్టి. వాడు పొగరుతో రెండు చేతులు పాయింట్ పాకెట్లో పెట్టుకొని రాక్షసంగా నవ్వుతూ ఉంటాడు. వాడి పొగరికి మహర్షి అనుమానంతో ఆశ్చర్యంగా చూస్తుంటాడు. వేషాలు వేసి తప్పించుకోవటం నాకు తెలీదు మహర్షి. నేను ఎప్పుడైనా నా చేతిలో ఒక ఆయుధం పెట్టుకొని ఆట ఆడతాను. అలా నీకు సంబంధించిన ఒక ముఖ్యమైన ఆయుధం నా ఆధీనంలో భద్రంగా ఉంది. నన్ను చంపితే నువ్వు ఆ ఆయుధాన్ని శాశ్వతంగా మిస్ అవుతావు. ఆ ఆయుధాన్ని నువ్వు దక్కించుకోలేకపోతే నీ జీవితంలో అది పూడ్చలేని నష్టంగా మిగిలిపోతుంది. అలా నష్టపోవాలి అనుకుంటే నన్ను చంపేయ్, కమాన్ అంటూ వాడు ధైర్యంగా గనికి ఎదురుగా నిలబడ్డాడు. వాడి మాటలకి మహర్షి షాక్ అవుతూ, అసలు దేని గురించి మాట్లాడుతున్నావు, ఆయుధం ఏంటి అని అడిగాడు. వాడు మళ్ళీ రాక్షసంగా నవ్వుతుంటాడు. సమాధానం చెప్పకుండా అలా నవ్వుతున్నావెందుకు అని అడుగుతాడు మహర్షి గన్ కిందికి దింపి. సమయం వచ్చినప్పుడు నా సమాధానం, నేను పెట్టుకున్న ఆయుధం నీకు తెలుస్తుంది అని పొగరుగా చెప్తాడు. అప్పుడే పైనుంచి ఒక శబ్దం వినిపిస్తూ బాగా గాలి వీస్తుంటుంది. ఇద్దరు అటువైపుగా చూసేసరికి వాడిని తీసుకువెళ్ళడానికి హెలికాప్టర్ ల్యాండ్ అవుతూ ఉంటుంది. ఆ గాలికి మహర్షి ఇబ్బంది పడుతూ చేతుల్ని మొహానికి అడ్డుగా పెట్టుకుంటాడు. డేవిడ్ పొగ్గరగా నవ్వుతూ మహర్షి భుజం తట్టి, నా కోసం ప్రైమ్ మినిస్టర్ వెయిట్ చేస్తుంటాడు. ప్రస్తుతానికి నీ దగ్గర నుంచి వెళ్తున్నాను. నాకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడికి వస్తాను. కాదు కాదు, నిన్నే నా దగ్గరికి రప్పించుకుంటాను. బాయ్ my dear son అని చెప్పి వెళ్ళి హెలికాప్టర్లో కూర్చుంటాడు.
అది గాలి వీచుకుంటూ పైకి వెళ్తుంటే వాడి మాటలకు మహర్షి ఆలోచనలో పడిపోతాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. డేవిడ్ అసలు ఏ విషయం గురించి మాట్లాడాడు, అసలు డేవిడ్ ఎవరు అనేది మహర్షి అవంతికి చెప్తాడా? అమెరికాలో గౌతమ్ తాన్యాల జర్నీ ఎలా ఉండబోతుంది? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.